శ్రీకాళహస్తి నియోజకవర్గాన్ని వరద ముంచెత్తింది. నీరు ఉప్పొంగి ప్రవహిస్తోంది. ఎక్కడ చూసినా నీరే. కరాల నృత్యం చేస్తూ స్వర్ణముఖి నది పరవలు తొక్కుతూ ప్రవహిస్తోంది. అనేక గ్రామాలకు రాకపోకలు తెగిపోయాయి. గూడు కోల్పోయి అనేక మంది రోడ్డున పడ్డారు. వరద నీటిలో అనేక మంది చిక్కుకొని ఇబ్బందులు పడుతున్నారు. రేణిగుంట మండలంలోని జీవకర గ్రామం వరద నీటిలో చిక్కుకుంది. సుమారు రెండు వందల ఇరవై కుటుంబాలు నీటిలో చిక్కుకున్నాయి. వీరిలో అరవై మంది సమీపంలోని చర్చిలో తలదాచుకున్నారు. అయితే ఈ చర్చిని సైతం వరద ముంచెత్తింది. దీంతో రంగంలోకి దిగిన రేణిగుంట మండల ఎంఆర్ఓ శివప్రసాద్ ఎన్డీఆర్ఎఫ్ బృందాన్ని రప్పించి స్పీడ్ బోట్ సాయంతో వారిని సురక్షితంగా బయటకు చేర్చారు. తిరుపతి నుండి కడప జాతీయ రహదారి వరద ఉధృతికి పూర్తిగా దెబ్బతింది. ఆంజనేయపురం బ్రిడ్జ్ వద్ద లారీ ఇరుక్కుపోయింది. బ్రిడ్జ్ దెబ్బతిని కొంత భాగం కొట్టుకుపోయింది. చాలాసేపటి వరకు వాహనాలకు అంతరాయం ఏర్పడింది. అధికారులు అప్రమత్తమై తాత్కాలిక మరమ్మతులు చేశారు. ఇక రేణిగుంట మండలంలోని కుర్రకాలవలోని పద్మానగర్లో వరద ముంచెత్తింది. లోతట్టు ప్రాంతం కావడంతో అనేక ఇళ్లు నీట మునిగాయి. వెంకటయ్య ఇల్లు కూలిపోయింది. ఈ ప్రాంతంలో ఉన్న అనేక మందిని పునరావాస కేంద్రాలకు తరలించారు అధికారులు.
ముగ్గురు ఆడబిడ్డలు సార్ నాకు. మీరు దయచేసి మాకు ఏదైనా సహాయం చేస్తారు సార్, లేకుంటే ఈ దెబ్బతో మాత్రం మాకు ఎవరు సహాయం చేయరు. మేము అందరం పోయి ఆడన్న దూకని చచ్చిపోయేది మాత్రం ఖాయం సార్. దయచేసి చూడండి సార్, మీరు మేము ఎంత బాధల్లో ఉన్నాము. కనీసం బియ్యం లేవు సార్, మొత్తం కొట్టుకొని పోయినాయి సార్. చూడండి మీరే, ఒక సామాన్ లేదు, అండాయిలు బిందులు అన్ని సామాన్లు సార్. రెండు సిలిండర్లు ఉన్నాయి సార్, రెండు సిలిండర్లు కనబడలేదు మాకు. అసలు వండుకొని తినేదానికి కూడా మాకు ఏ ఆధారం లేదు సార్.
గాజులమండ్యం ఫ్లైఓవర్ సైతం దెబ్బతినింది. వరద నీరు ఉధృతంగా ప్రవహించడంతో ఫ్లైఓవర్లో కొంత భాగం కోతకు గురైంది. అధికారులు అప్రమత్తమై అటుగా రాకపోకలను ఆపివేశారు. ఇక గాజులమండ్యం మీదుగా వెళ్లే రైల్వే వంతెన దెబ్బతినడంతో అటుగా వెళ్లే రైళ్లను రద్దు చేశారు. ఇక పాపానాయుడుపేట వద్దనున్న కాజ్వే దెబ్బతినడంతో అవతలి వైపు ఉన్న గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. ఈ ప్రాంతాన్ని జిల్లా కలెక్టర్ హరినారాయణ్, ఆర్డీఓ కనకనర్సారెడ్డి పరిశీలించారు. అక్కడి ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు.